పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ముందస్తుగా సంక్రాంతి వేడుకల్ని ప్రారంభించారు trinity విద్యా సంస్థల చైర్మన్ దాసరి మనోహర్ రెడ్డి. మన సంస్కృతి, మన సంప్రదాయాలను విద్యార్థులకు ముందస్తుగా తెలియపరిచేందుకే ఈ వేడుకలను ప్రారంభించినట్లుగా పేర్కొన్నారు. చిన్నారులు చేసిన వంటకాలు వారి వేషధారణతో అలరించారు. గొబ్బెమ్మలు, రంగవల్లులు, హరిదాసుల కీర్తనలతో trinity విద్యా సంస్థల సంబరాలు అంబరాన్నంటాయి. విద్యార్థులకు చదువుతో పాటు మన సంస్కృతి, మన సంప్రదాయాల పట్ల అవగాహన ఉండేందుకు ప్రతి సంవత్సరం trinity విద్యా సంస్థల్లో సంక్రాంతి వేడుకల్ని ఘనంగా నిర్వహిస్తామని trinity విద్యా సంస్థల చైర్మన్ దాసరి మనోహర్ రెడ్డి పేర్కొన్నారు.
సంక్రాంతి పండుగ అంటేనే గొప్ప సంబరం. పండుగ వచ్చిందంటే ప్రతి కుటుంబంలో అంతులేని ఆనందం. ఈ పండుగ ముఖ్యంగా ప్రకృతితో ముడిపడిన పండుగ. ప్రతి రైతు కుటుంబంలో కూడా ఎంతో సంతోషంతో ఆనందంతో జరుపుకునే పండుగ ఇది. క్రొత్త పంటలు వచ్చిన తర్వాత క్రొత్త ధాన్యంతో పిండి వంటలు చేసుకొని ఆనందంగా ఈ పండుగను జరుపుకోవడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ పండుగ సౌరమానాన్ని అనుసరించి సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంలో ప్రవేశించే పుణ్యకాలం పురస్కరించుకొని ఈ పండుగ నిర్వహించుకోవడం జరుగుతుంది. ఉత్తరాయణ పుణ్యకాలం అనేది మనకు అన్ని రకాల మనుషులకు మేలు చేసే కాలం ఇది. ఈ కాలంలో ప్రజలందరూ కూడా ఆనందంగా సంతోషంగా ఉండే సమయం ఇది. మరి ఇటువంటి గొప్ప సమయాన్ని ఆహ్వానిస్తూ ఈ సమయాన్ని గుర్తు చేసుకుంటూ మరి ఉత్తరాయణ పుణ్యకాల విశే విశేషాన్ని తెలియజేస్తూ ఈ సంక్రాంతి పండుగ జరుపుకోవడం జరుగుతూ ఉంటుంది. మరి సందర్భంగా ప్రజలందరూ కూడా సంతోషంగా ఆనందంగా ఉండేటువంటి సమయం ఇది. ముఖ్యంగా మన పాఠశాలల్లో trinity ఉన్నత పాఠశాల కానీ, trinity ప్రాథమిక పాఠశాల కానీ, సిబిఎస్ఈ పాఠశాల కానీ, ఈ పాఠశాలలో చదివిన విద్యార్థులకు మన సంస్కృతి సాంప్రదాయాన్ని తెలియజేసేటువంటి ఆలోచనతోని ప్రతి పండుగను కూడా పాఠశాల ఆవరణను నిర్వహించుకోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఇప్పుడు సంక్రాంతి పండుగను కూడా మరి ఇక్కడ అత్యంత వైభవంగా మరి ప్రజల విద్యార్థి విద్యార్థి తెలియజేసే క్రమంలో నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఇక్కడ భోగి మంటలు వేసి మరి భోగి పండ్లు తినిపించి తర్వాత భోగి పండుగ విషయం తెలియజేస్తూ అదే క్రమంలో సంక్రాంతి, ఆ సంక్రాంతి సందర్భంగా మరి వారు రంగవల్లులు, తర్వాత మన ఆ ప్రసాదం వండుకోవటం, ఇవన్నిటితో పాటు మరి గొబ్బెమ్మలు, తర్వాత హరిదాసులు, మరి గంగిరెడ్లు, తర్వాత చెరుకుగడ్డలు, ఇవన్నీ వీటి విశిష్టత తెలియజేస్తూ ఇవన్నిటిని ఇక్కడ ప్రదర్శిస్తూ మరి పండుగను అత్యంత ఘనంగా వైభవంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందన తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి గొప్పగా నిర్వహించినటువంటి మరి మా స్టాఫ్ మెంబర్స్ అందరికీ, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, అట్లాగే ప్రిన్సిపల్స్ అందరికీ, మరి ముఖ్యంగా సహకరించిన తల్లిదండ్రులకు, విద్యార్థులకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ పండుగ సందర్భంగా విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, మరి సహకరించే ప్రతి ఒక్కరికి ఈ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రజలందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని, ఈ సంక్రాంతి శుభములు అందరికీ మరి జరగాలని ఆ భగవంతుని కోరుకుంటూ ప్రెస్ మిత్రులందరికీ కూడా.